నమస్తే, నేను నాగశ్రీ. Nagasree Diariesకి స్వాగతం. నాగశ్రీ వ్లాగ్స్ కూడా స్వాగతం. సప్తమోక్ష క్షేత్ర యాత్ర మహాలయ పక్షాల్లో సాగుతుందండి. ఈరోజు ఆరో రోజుకి వచ్చాం, మధురకు వచ్చేసాం. మరొక 20 మినిట్స్లో మేము మధురకి చేరుకుంటాము. మధుర కన్నయ్య జన్మస్థలం. కృష్ణుడు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కృష్ణుడు పుట్టిన ప్రదేశాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇక బృందావనానికి వచ్చి ఏంటంటే ఆయన చిన్నతనం అంతా కూడా అక్కడే గడిచింది. బృందావనంలోనే ఆయన బాల్యం అంతా గడిచింది. ఆ తర్వాత మధురకు రావడం, ఈ కథలన్నీ కూడా మీకు తెలిసినవే. ఇప్పుడు ఆ ప్రదేశాలే చూడబోతున్నాం. అయోధ్య రాముడు దర్శించుకుని కృష్ణుడి దగ్గరికి వస్తున్నాం. ఫుడ్ చూపిస్తున్నాను అంటున్నారు కదా, కానీ తప్పట్లేదండి. మరి వేడివేడిగా ఉంది, ఫుడ్ కూడా చాలా బాగుంది, అది కూడా చూపిస్తాను. ఇక మాకు భోజనం వచ్చేసిందండి. భోజనం గురించి ఖచ్చితంగా చెప్పాలనిపించింది. క్యాబేజీ కొబ్బరికూర కూర చేశారు, దొండకాయ కారం పెట్టి మంచి కూర వండారు, టమాటా పప్పు, ఎప్పట్లాగే వేడివేడిగా అన్నం, ఆ తర్వాత చట్నీ ఉంది మనకి, తర్వాత సాంబారు, రసం, పెరుగు కూడా ఉంది. ఇలా మూడు పూటలా కూడా ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా, ఈవినింగ్ అంటే నైట్ టైం టిఫిన్లో కూడా ఏంటంటే ఏదో ఒక టిఫిన్ కాదు, ఒకరోజు చపాతీ కూర పెరుగు అన్నం, మరొక రోజు బియ్యం నూకతో చేసిన ఉప్మా, ఇలా రకరకాల వెరైటీస్ అన్నీ కూడా. ఏం పచ్చడమ్మా వేసుకో.
అల్లం చట్నీ
అల్లం చట్నీ వచ్చిందండి. నేనేమో నిమ్మ చట్నీ వచ్చింది, బాగుంది అల్లం చట్నీ, మంచి రుచిగా కూడా ఉంది. అంటే ఈ జర్నీలో నేను చెప్పేది ఏంటంటే ఆరో రోజుకి వచ్చినా కూడా అదే క్వాలిటీగా భోజనం, అంటే ఫస్ట్ రోజు మనకి ఎలా అయితే వేడి వేడిగా ఇచ్చారో ఆరో రోజుకి వచ్చినా కూడా అలాగే మెయింటైన్ చేస్తున్నారండి. ఫుడ్ విషయంలో మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ కావటం లేదు. మీరు చెప్తే నమ్మరు కానీ ఇది తిన్నాక సాధారణంగా ఎక్కడైనా జర్నీ చేసినట్టు బయట ఏదో కొనుక్కు తింటూ ఉంటాం కదా, అసలు ఆ ధ్యాసే ఉండట్లేదు. ఇది ఫుల్గా పెడుతుంటే అవి ఏం కొంటాం.
ఎటువైపు వెళ్ళాలి మనం?
ఇలా
మా దీంట్లో కంపార్ట్మెంట్లో రెండు ఒకసారి వచ్చి మా అందరి దగ్గరికి.
వస్తా వస్తా ఇవాళ వద్దామనుకున్నా, కాకపోతే ఇంకా మనకి ద్వారక టైం ఎక్కువ ఉంది కదా, అప్పుడు మొత్తం వీలైనంతలో చిన్న చిన్న షార్ట్స్ తీసేసుకుందామని సరదాగా ఆ పిల్లోడితో. అయ్యో మీరు ఎవరైనా మేము తీస్తున్నప్పుడు వచ్చి జాయిన్ అయిపోవచ్చు మీరు.
మీరు సికింద్రాబాద్లో ఎత్తారు కదండి. మీ ఇంటర్వ్యూ ఒకసారి విన్నానండి.
అందుకే వచ్చి జాయిన్ కనుక్కొని అందరినీ కవర్ చేసి
మా దాంట్లో వస్తుంది
వస్తా వస్తా
ఇవాళ
అనుకున్నా. అయితే ఆయన స్వీట్స్
అవునవును.
మాట్లాడితే బాగోదు కదా, వస్తాను.
ఆ రోజు.
ఇప్పుడే మధుర స్టేషన్లో దిగామండి. చూస్తున్నా కదా, వీళ్ళు ఈ కుర్రాళ్ళు కోచ్కి ఒక మేనేజర్ చొప్పున ఉంటారు. నిజంగా వీళ్ళ సర్వీసు మాటల్లో వర్ణించలేదండి. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు వాళ్ళంతా. ఇప్పుడు ఈ వస్తున్న ఈ ప్రయాణికులందరినీ కూడా బస్సెస్కి నెంబర్స్ వేస్తారు. ఆ నెంబర్ ప్రకారం అంటే కోచ్ ప్రకారం ఆ నెంబర్స్ వేస్తే వెళ్ళి ఆ బస్సే ఎక్కాలి. ఇప్పుడు ఇలా అన్నీ రెడీగా ఉన్నాయండి. అయితే మాలో కొంతమంది ఏం చేస్తున్నారంటే సెపరేట్గా మాట్లాడుకుని కూడా వెళ్తున్నారు. అది ఇంకా వాళ్ళ ఇష్టము. ఇలా బస్సులో వెళ్ళినప్పుడు ఇప్పుడు మాకు ఒక అంటే ఫ్రెషప్ అవ్వడానికి ఒక చిన్న రూము, ఒక 4 మెంబర్స్ ఉండి ఫ్రెషప్ అయిపోయిన తర్వాత ఇక దైవ దర్శనాలకు వెళ్ళాల్సి ఉంటుంది. బృందావనానికి చేరుకున్నామండి. నేను బృందావనం మధురకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా నేను మీకు అందజేస్తాను. బృందావనానికి వచ్చేసామండి. ఆర్చ్ చూస్తున్నారు కదా, నాకైతే ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉందండి బృందావనం. నేను ఒక 15 years back చూసాను. కాకపోతే ఎక్కువసేపు ఉండలేకపోయాం. ఆ ఉన్న కొద్దిసేపు కూడా చాలా చాలా బాగా నచ్చిందండి బృందావనం. మధురకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా బృందావనానికి వచ్చి ఇక్కడ ఉన్న కృష్ణుని దర్శనం చేసుకుని కూడా వెళ్ళాలండి. ఎందుకంటే ఆయన బాల్యం అంతా కూడా ఇక్కడే గడిచింది కదా. ఆ చిలిపి చేష్టలు, ఆటలు అవన్నీ కూడా మనం ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకోవచ్చు. కృష్ణుడి గురించి అలాగే భాగవతానికి సంబంధించి పిల్లలకి ప్రతిదీ తెలియచేయాలండి. ఆ తర్వాత ఇక్కడ తీసుకొచ్చి మనం చూపించాలి. బృందావనంలో కృష్ణుడు ఇలా ఆడుకునేవాడు, ఇదే ఈ ప్లేస్ అలా చూపించండి. అప్పుడు పిల్లల్లో కూడా ఏంటంటే మన పురాణాల పట్ల అలాగే మన యొక్క ధర్మం పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. అయోధ్యలో తిరుగుతున్నప్పుడు కూడా నాకు అదే అనిపించిందండి. రామాయణం మన బ్యాచ్ వాళ్ళు, మన తల్లిదండ్రులు, నాయనమ్మలు, అమ్మమ్మలు చెప్తే మనం విన్నాం, మనకి బాగా తెలుసు.
కానీ రామాయణం ఇప్పుడు పిల్లలకి మనం చెప్పట్లేదు. చాలామంది ఏంటంటే స్కూళ్ళు చదువులు ఆ బిజీలో ఉంటున్నారు. కానీ రామాయణం కథలుగా చెప్పడానికి ప్రయత్నించండి. మీ ఇంట్లో మీ అత్తగారు, అమ్మమ్మ ఎవరో ఒకరు ఉంటారు కదా, అదే సారీ మీ మదర్ ఎవరో ఒకళ్ళు, వారి ద్వారా అయినా రామాయణం చెప్పించండి. రామాయణం పిల్లలకి కథలుగా చెప్పాక తీసుకొచ్చి అయోధ్య చూపించండి. బృందావనంలో గోవింద్ ధామ్కి వచ్చామండి. ఇది గోవింద్ ధామ్ అని చెప్తారు. ఆ కట్టడం చూసారు కదా, అప్పటి పురాతన కట్టడం. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. కోతులు మన ఫోన్స్ అలాగే మన కళ్ళజోడు పట్టుకుపోతాయండి. మరి కళ్ళజోళ్ళే పట్టుకెళ్ళడం ఏంటో నాకు ఆశ్చర్యంగా అనిపించింది. మా ముందు వచ్చిన వాళ్ళు మన కళ్ళజోడు పట్టుకెళ్ళిపోయారు.
वो मूर्ति को लेकर जयपुर चला गया। इसका जो स्टेचू है वो जयपुर सब डैमेज किया, ये सब डैमेज किया।
ఇది గోవింద దేవ ఆలయం అండి. పురాతనమైన ఆలయం, 1500 శతాబ్దం నుంచి కూడా ఉంది ఇది, అంతకు ముందు నుంచే. అమ్మో కట్టడం చూడండి, ఆ రోజు కట్టడం కాబట్టే ఇంత స్ట్రాంగ్గా ఉంది. ఇదే మీరాబాయి ఆశ్రమం అండి. ఈ మీరాబాయి ఆశ్రమాన్ని బృందావనానికి వస్తే మాత్రం తప్పకుండా చూడాలి. వీరందరూ కూడా కృష్ణ భక్తులే. ఒక మాటలో చెప్పాలంటే బాల్య వివాహాలు అవి జరిగిన తర్వాత బాల్య వితంతువుని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఉంచేయడం జరుగుతుంది.
जो बच्चे लोग बाहर निकालते थे वो लोग यहाँ पे।
సో వీళ్ళంతా రోజు ఏంటంటే ఉదయం 4 గంటలు, సాయంత్రం 4 గంటలు హరే రామ హరే కృష్ణ అని చెప్పి భజన చేస్తారు. ఈ ఆశ్రమానికి మనం చూడటానికి వచ్చినప్పుడు మనం ఏదైనా డొనేట్ చేయొచ్చు. డొనేట్ చేస్తే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఈ హాల్లో ఉన్న వాళ్ళంతా కూడా మీరాబాయి గురించి మీ అందరికీ తెలుసు కదా, అలాగే అపర భక్తురాలు కృష్ణుడికి.
मॉर्निंग 6, 10, 3, 7, मॉर्निंग 6, 7,
బా
పొద్దున 6 దగ్గర నుంచి రాత్రి 10.
పొద్దున్న 6 నుంచి 10 గంటల వరకు భజన, మళ్ళీ సాయంత్రం ఈవినింగ్
షాంపూ.
शाम को 3, 7।
3, 7 అలా హరే రామ హరే కృష్ణ అని వీళ్ళందరూ భజన చేస్తారండి. అలా కృష్ణుడు భక్తులు. నమస్తే అమ్మా. నమస్తే నమస్తే నమస్తే.
आइए।
ఇదేనండి నిధివన్. అవన్నీ కూడా తులసి మొక్కలు చూసారా, ఒక్కొక్కటి ఎంత పెద్ద పెద్ద వృక్షాలుగా ఉన్నాయో. ఇక్కడ ప్రతిరోజు రాత్రి కృష్ణుడు వస్తాడు అని చెప్తారు. ఆ తులసి మొక్కలన్నీ గోపికలు అవుతాయట, రాసలీల. అందుకే మీరు ఇంకోటి గమనించారా, ఈ వనం చుట్టూ కూడా గోడ చూడండి ఎలా ఉందో. ఏ ఇంటి కిటికీ తలుపులు కూడా ఇటువైపు తెరిచి ఉండవు. ప్రతిరోజు రాత్రి ఇక్కడికి కృష్ణుడు వస్తాడని చెప్తారు. ఎంత అదృష్టం అండి ఇవన్నీ మనం చూడడం. అవన్నీ కూడా తులసి చెట్లు. తులసి అంత ఉండడం మనం ఎప్పుడైనా చూసామా? ఇప్పటివి కాదు ఇవి, శ్రీకృష్ణుడు కాలం నుంచి ఉన్నవి. ఆ తులసి మొక్కలన్నీటా గోపికలు. కృష్ణుడు వారితో రాసలీలలు ఆడడానికి ప్రతిరోజు వస్తారట. ఇప్పటికీ కూడా ఇక్కడ శబ్దాలు అంటే గజ్జల శబ్దాలు, తర్వాత కొన్ని ఆనందంతో కొన్ని మనం డ్రమ్ ఇవన్నీ ఉంటాయి కదా, అటువంటి శబ్దాలు ఇవన్నీ వస్తాయటండి. ఈ నిధివన్ని చూడాలనే నేను ఈ యాత్ర పెట్టుకున్నాను. ఈ నిధివన్ని చూడగలగడం నిజంగా నా అదృష్టం. ఈ ఆలయం బలరామ కృష్ణులు వాళ్ళిద్దరితో పాటు నందుడు, యశోద. యశోదమ్మ కృష్ణుడిని పెంచిన తల్లి, మీ అందరికీ తెలిసిందే కదా. కాకపోతే ఇక్కడ ఫోటో తీయనివ్వలేదు. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. మీరు బృందావనానికి వస్తే ఈ ఆలయాన్ని కూడా తప్పకుండా సందర్శించండి. కాకపోతే కోతులు బెడద చాలా ఉందండి. వీడియో షూటింగ్ తీయాలంటే భయమేస్తోంది. ఎందుకంటే కోతులు కళ్ళజోడు ఫోను పట్టుకెళ్తాయట, మరి ఏం పట్టుకెళ్ళకుండా ఆ రెండు పట్టుకెళ్ళిపోవడం ఏంటో. సో కొంచెం భయం భయంగానే షూట్ చేస్తున్నాను. ఇది బలరామకృష్ణుల దేవాలయం.
కోనేరు కూడా ఉందండి. చాలా విశాలమైన ఆలయం. ఆలయం కూడా చాలా బాగుంటుంది. కొంచెం మనకి సౌత్ వైపు అంటే దక్షిణం వైపు గుళ్ళలాగా గోపురాలు ఇవన్నీ కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది. బృందావనంకి వచ్చినప్పుడు మాత్రం ఈ ఆలయాన్ని చూడటం మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. ఈ కోతుల భయంతో నేను ఎక్కువగా షూట్ చేయలేకపోతున్నాను. మా ముందే చాలామంది సెల్ ఫోన్స్ పట్టుకెళ్ళిపోయాయండి. అదేం విచిత్రమో, సెల్ ఫోను కళ్ళజోడు మాత్రమే పట్టుకెళ్తాయట, మన చేతిలో కనబడితే చాలు. నాకు తెలిసి వాటికి ట్రైనింగ్ ఇచ్చి ఉంటారు. అవి మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వాలంటే మనం డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. చాలా బాగుంది ఆలయం. మీరు బృందావనానికి వస్తే మాత్రం ఈ ఆలయం చూడటాన్ని మిస్ చేసుకోవద్దు. ఇది కాత్యాయని మందిరం అండి. ఎంత బాగుందో అసలు. బృందావనంలో 3-4 రోజులున్నా కూడా ఇంకా టెంపుల్స్ మిగిలిపోతాయేమోనండి. మాకు రోజంతా కష్టపడ్డాము, అయినా కూడా సగం కూడా చూడలేకపోయాము. ప్రత్యేకించి ఎవరన్నా టూర్స్ వాళ్ళు మధుర బృందావనం ట్రిప్ పెడితే ప్రత్యేకించి రండి. వస్తే మొత్తం అన్నీ మీరు చూడగలుగుతారు. అసలు బృందావనంలో బృందావనమే ఇంకంతే. ఎన్ని దేవాలయాలు, ఎంత భక్తి, కృష్ణుడు ఆలయాలు ఒకటని కాదండి. బృందావనంలోట 5000కు పైగా ఆలయాలు ఉన్నాయటండి. అవన్నీ చూడాలంటే మనం ఎన్ని రోజులు ఉండాలో మీరే ఆలోచించుకోండి. అద్భుతం. ఇది మనకి కాత్యాయని దేవి ఆలయం. మధుర బృందావనం రెండు కూడా చూసుకున్నామండి. మధురలో ఇప్పుడే శ్రీకృష్ణుడి జన్మస్థానాన్ని చూసి ఆ తర్వాత ఆయన దర్శనం కూడా చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అయిపోయాయండి అన్ని దర్శనాలు కూడా. అంటే క్రౌడ్ చాలా ఉంది, ఎక్కడ చూసినా కూడా చాలా ఎక్కువ రష్ ఉంది. అయినా కూడా మా వరకు మాకు ప్రశాంతంగా దర్శనాలు అయిపోతూ వచ్చాయి. ఒక మాటలో చెప్పాలి అంటే మనం మధురను కానీ బృందావనాన్ని కానీ చూడాలి అంటే 1-2 రోజులు సరిపోదండి.
మనస్ఫూర్తిగా ఉండదలిస్తే ఒక వారం రోజులు ఉంటే అన్ని టెంపుల్స్ అన్నీ మనం చూసుకుని ప్రశాంతంగా వెళ్ళొచ్చు. కొన్ని వారం కుదరకపోతే కనీసంలో కనీసం ఒక 4 రోజులైనా ఉంటేనే మనం అన్నీ చూడగలం. బృందావనంలో అన్నీ మీకు సాధ్యమైనంతలో అందించాను కదండి. బృందావనంలో ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం అనే చెప్పచ్చు. కృష్ణుడు నడయాడిన నేల, ఆయన అల్లరి చేస్తూ పెరిగిన నేల. ఆ నేలను నేను మీ అందరికీ చూపించగలగడం అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడతోటి మా మధుర యాత్ర పూర్తయిందండి. ఇవాళ నైట్ బయలుదేరి రేపు మార్నింగ్కి మేము ఉజ్జయిని చేరుకుంటాం. రేపు మార్నింగ్ కాదు, రేపు అంతా జర్నీ చేసి ఉజ్జయినికి చేరుకుంటాము. నాకు కుదిరిన సమయంలోనే నేను అన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. కొన్ని కొన్ని ఆలయాల్లో అయితే స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి, ఫోన్ తీసుకెళ్ళనివ్వలేదు. ఇప్పుడు నేను నిలబడింది కూడా మధుర ఆలయం గేట్ ముందు నిలబడ్డానండి. మీరందరూ కూడా జై కృష్ణ అని చెప్పి నమస్కరించుకోండి. ఆ కృష్ణయ్య ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు మీరిచ్చిన సహకారం మర్చిపోలేండి. మరి రేపు మళ్ళీ నేను 7th day video తోటి మళ్ళీ కలుస్తాను. Stay tune, Nagasree diaries.